హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ గచ్చిబౌలి మైహోంబూజా అపార్ట్మెంట్లో పోసాని కృష్ణమురళి నిన్న అరెస్ట్ అయ్యాడు. అదే అపార్ట్మెంట్లో గత కొన్ని రోజుల క్రితం వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కూడా అరెస్ట్ అయ్యాడు. అయితే వల్లభనేని వంశీ ఇప్పుడు ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడు. కీలకమైనటువంటి సమాచారం పోలీసులకు వల్లభనేని వంశీ నుంచి వచ్చింది అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. ఇప్పుడు ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ డ్రామా అంతా జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది. సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించిన సమయంలో ఈ వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. తాడేపల్లి వచ్చి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని కలిశారు. ఆయన డైరెక్షన్లోనే ఇదంతా జరిగింది అనేటువంటి విషయం బయటకు వస్తూ ఉంది. అంటే ఈ మొత్తానికి ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోబోతుందా? జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు కాబోతుందా? కిడ్నాప్ అయిన దాడికి సంబంధించినటువంటి కేసు నమోదు కాబోతుందా? దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్ర గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఎంకిపేరు సుబ్బి చావుకు వచ్చినట్టు వల్లభనేని వంశీ అరెస్టు, అతని కిడ్నాప్ హైడ్రామా, ఒక దళిత యువకుని టార్చర్ పెట్టిన కేసు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకోబోతుందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యే కేసు విషయం ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే, నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసినట్టయితే, వల్లభనేని వంశీ గురించి మనం ఈ కేసు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా వీడియోస్లో డీటెయిల్డ్ విశ్లేషణ చేసుకుంటూ వచ్చాం.
అవును,
మనం వాస్తవాలను బయట పెడుతూ వచ్చాం, నిష్పక్షపాతంగా
మీరు ఏ టు జెడ్ మొదటి సమాచారం నుంచి చివరి సమాచారం వరకు, అరెస్ట్ అయ్యే సమాచారం వరకు ఇచ్చారు క్లియర్గా.
మొత్తం డీటెయిల్ మాట్లాడుకుంటూ వచ్చాం. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే, ఆయన మూడు రోజుల కస్టడీలో యథావిధిగా అదుర్స్ సినిమాలో ఎన్టీ రామారావు చెప్పిన డైలాగు ఇలానే చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి వాళ్ళు పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ప్రకారం వీళ్ళు ఫాలో అవుతున్నారన్న విషయం మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన మర్చిపోయా, గుర్తులేదు, తెలియదు అనే మాటలే మూడు రోజుల నుంచి ప్రస్తావన తీసుకొచ్చారు. సరే, పోలీసు వాళ్ళు టెక్నికల్ ఎవిడెన్స్ డేటా పట్టుకొని ఆ డేటా ముందు పెట్టి కొన్ని క్వశ్చన్స్ అడగటం జరిగింది. పర్ డే ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడిగారు. సో ఈయన ఎప్పుడైతే తెలియదు అన్నాడో పదవ తారీఖు సత్యవర్ధన్ పిటిషను విత్డ్రా చేసుకుంటున్నట్టు చేశారు. పదకొండవ తారీఖు ఆయన వల్లభనేని వంశీ ఇంటికి హైదరాబాదు తీసుకొచ్చారు. ఆ లిఫ్ట్లో ఉన్న వీడియో టెక్నికల్ ఎవిడెన్స్ అందరూ చూశారు మీడియాలో, ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా చూశారు. వల్లభనేని వంశీ ఇంటికి సత్యవర్ధన్ని వాళ్ళ అనుచరులు తీసుకొచ్చారు. మరి అక్కడ ఏం చేశారు ఆ నైట్ అంతా అని అడిగితే పోలీసులు ఆయన చెప్పిన సమాధానం ఏంటి? నాకు తెలియదా అన్నాడు. అంటే మా ఇంటికి ఎవరన్నా ఒక తెలియని వ్యక్తిని మా అనుచరులు తీసుకొస్తే నాకు తెలియదు అని అంటే అది కేసు లేకుండా పోద్దా?
<laughs> అవును,
అది అట్లా అనగానే కేసు లేకుండా పోదు కదా. ఓకే, అదొకటి. రెండో తర్వాత ఏమైంది, పదకొండో తారీఖు అతన్ని మళ్ళీ వైజాగ్ పంపించారు. వైజాగ్ తీసుకెళ్లిన అనుచరులు లక్ష్మీపతను, రామకృష్ణ ప్రసాదు వాళ్ళు వైజాగ్ తీసుకెళ్లారు. వైజాగ్లో ఒకరోజు రెండు హోటల్లో పెట్టారు. తర్వాత ఆ అనుచరుడు గెస్ట్ హౌస్ ఫ్లాట్లో పెట్టారు. ఈ విషయానికి సాక్ష్యం ఏంటంటే, పోలీసులు కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఈ విషయం సాక్ష్యం చూపించే ప్రయత్నం చేసే ముందే Fortunately or unfortunately Y S R Congress party వాళ్ళు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో సారాంశం ఏముందంటే అందులో సత్యవర్ధన్ వైజాగ్లో ఫ్రీగా షాపింగ్ చేసుకుంటున్నాడు బట్టల షాపులో, కాబట్టి ఆయన కిడ్నాప్ ఎక్కడ చేశాం అని అన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే తెలిసి చేశారో తెలియక చేశారో వాళ్ళు తెలియదు, కానీ ఆ షాప్లో సత్యవర్ధన్ షాపింగ్ చేస్తున్నప్పుడు ఆ పక్కనున్న ఇద్దరు అనుచరులు ఈ కేసులో నిందితులుగా ఉన్న A three and A nine
<laughs> ఇరికిచ్చేశారు.
వాళ్ళిద్దరూ, ఈయన ముగ్గురు ఉన్నారు, వాళ్ళిద్దరు పక్కన ఉన్నారు. ఆ వీడియో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రిలీజ్ చేశారు. సో కిడ్నాప్ చేశారు, వైజాగ్లో ఉన్నాడు, పక్కన వీళ్ళ అనుచరులు ఉన్నారు అనేది వాళ్ళు ప్రూవ్ చేశారు. నెంబర్ త్రీ, పన్నెండో తారీఖు వల్లభనేని వంశీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి జగన్ రెడ్డి గారిని కలిశారు. వీళ్ళు అడిగారు పోలీసులు వాళ్ళ ఇంట్రాగేషన్లో, నేను కలవలేదు, వెళ్ళలేదు అసలు ఆ ఏరియాకి అన్నాడు. తర్వాత వీళ్ళు గూగుల్ టేక్అవుట్ చూసి సెల్ ఫోన్ ఆధారంగా టెక్నికల్ టెక్నాలజీ ఉపయోగించుకొని వీళ్ళు డేటా పెట్టేసి ఇదిగో మీరు వెళ్ళారు అన్నాడు. అవును వెళ్ళాను, జగన్ని కలవలేదు అన్నాడు. సో వెళ్ళానని ఒప్పుకున్నాడు తాడేపల్లి ప్యాలెస్. అంటే సత్యవర్ధన్ కిడ్నాపు, ఆ తర్వాత జరిగిన నాటకీయ పరిణామాలు, హైదరాబాద్, వైజాగ్, ఈ ఇవన్నీ తిప్పిన విషయాలు, ఇవన్నీ జగన్ రెడ్డి గారి డైరెక్షన్లో జరిగినవని, జరిగిన విధంగా ఉంది అని చెప్పి వల్లభనేని వంశీ దగ్గర పోలీసు వాళ్ళు టెక్నికల్ ఎవిడెన్స్ పెట్టినప్పుడు ఆయన ఒప్పుకాక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది.
<laughs>
ఇది తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది, ఒప్పుకాక తప్పలేదు. ఇంకా వీటితో పాటుగా వీళ్ళు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ సిట్ ఏర్పాటు చేశారు, ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు.
అవును
దాని మీద ఈ బాధితులకి ఇంకొద్దిగా నమ్మకం ఏర్పడింది ప్రభుత్వం మీద. సో సిట్ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కేసు ఇట్లా ఇంట్రాగేషన్ జరుగుతున్న నేపథ్యంలో నిన్న ఈరోజు అడిషనల్గా మూడు కేసులు వచ్చినాయి. అందులో ఒకటేంటి, ఆ గన్నవరం ఏరియాలో ఒక అడ్వకేటు భార్య దగ్గర పది కోట్లు ఆస్తి కొట్టేశారు, టెన్ క్రోర్స్.
అవును
తర్వాత పానకాల చెరువు అని గన్నవరం సమీపంలో ఒక చెరువు ఉంది, పద్దెనిమిది ఎకరాల చెరువు. ఆ చెరువులో రైతులు నలభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటా ఉంటే వాళ్ళని తోలేసి పంపించేసి అందులో ఉన్న గ్రావెలు మట్టి మొత్తం అక్రమంగా తరలించడం వల్ల గవర్నమెంట్కి నూట తొంభై ఐదు కోట్లు నష్టం జరిగింది. దీంతో పాటుగా వేరే వ్యక్తులకు సంబంధించిన ఒక పంతొమ్మిది ఎకరాలు కబ్జా పెట్టాడని చెప్పి ఇంకొక కేసు వచ్చింది. ఈ విధంగా కేసులు ఒక రోజులోనే మూడు కేసులు అడిషనల్గా యాడ్ అయినాయి ఉన్న పదహారు క్రిమినల్ కేసెస్తో పాటుగా. సో సిట్ ఏర్పాటు చేయటం వల్ల బాధితులకి కొంత భయం తగ్గి కాన్ఫిడెన్స్ పెరిగి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు.
అవును
ఒక అడ్వకేట్ భార్యనే మోసం చేసిన ఇటువంటి వ్యక్తికి నార్మల్ వాళ్ళని మోసం చేయటం పెద్ద విషయం కాదు.
అవును
ఆల్రెడీ సిక్స్టీన్ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఈ కేసెస్ అన్ని బయటకు వస్తున్న నేపథ్యం అటు ఇటు చూసి జగన్ రెడ్డి గారికి కూడా ఏమర్థమైందంటే, మనందరికి కూడా అర్థమైంది, జగన్ రెడ్డి గారికి అర్థమైంది.
అవును
మేము గతంలో నుంచి కూడా మనం వీడియోస్లో చెప్పాం, ఆయన మీద పెట్టిన cases non bailable cases cases number one, bail రాదు నంబర్ టూ, నంబర్ త్రీ ఇందులో బెయిల్ వచ్చే లోపే పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతే చాలా సంవత్సరాల వరకు ఇతను బెయిల్కి రాదు, జైలు జీవితం కొన్ని సంవత్సరాల పాటు గడపవలసిన అవసరం ఉందని మనం గతంలో విశ్లేషణ చేశాం నిష్పక్షపాతంగా.
అవును
ఈరోజు జగన్ రెడ్డి గారికి అర్థమైన విషయం అనాలిసిస్ చేస్తే మనకేమర్థమైందంటే ఈయన ఎప్పటికీ జైల్లోనే ఉంటాడు అని ఆయన కూడా డిసైడ్ చేసుకొని ప్లాన్ బి కింద వాళ్ళ వైఫ్ని రంగంలోకి దించడం కోసం ప్రతి పర్యటనలో లేకపోతే మీడియా ముందు వాళ్ళ వైఫ్ని పక్కన పెట్టుకొని ఈయన కొద్దిగా గైడ్ చేస్తున్నాడు జగన్ రెడ్డి గారు అనేది మనం మీడియాలో చూస్తే అర్థమవుతుంది. ఆల్రెడీ జగన్ రెడ్డి గారు ఆమెతో ఒక మాట కూడా చెప్పాడని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆయన జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. మళ్ళీ ములాఖత్కి వెళ్ళినప్పుడు ఆ పైసలు, కట్టలు, మూటలు, బస్తాలు ఎక్కడ దాచాడో వివరాలన్నీ తెలుసుకో, నెక్స్ట్ ఎలక్షన్కి నీదే మరి ప్రిపేర్ అయ్యి ఉండు అని కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా కొంత సమాచారం ఆమె ఆమెను పక్కన పెట్టుకొని ఈమె ఈయన చేసే చేస్తున్న వీడియోలో మనకు తెలుస్తుంది.
<laughs> అంటే సార్ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు వల్లభనేని వంశీ జైల్లోనే ఉంటాడు.
రెండు అందులో అనుమానం
గన్నవరం టికెట్ వాళ్ళ భార్య పోటీ చేస్తుంది.
ఎస్, ఇది క్లియర్ రాసి పెట్టుకోండి, ఈ వీడియో చూసిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇదే జరగబోతుంది.
ఓకే.
ఇందులో నిష్పక్షపాతంగా చెప్తున్నా. రెండోది ఏంది, జగన్ రెడ్డి గారు ఈ డైరెక్షన్లో ఇదంతా జరిగింది. మూడోది, ఈయన తాడేపల్లి ప్యాలెస్ ఈ స్టోరీ అంతా జరిగిన తర్వాత వెళ్ళి జగన్ రెడ్డి గారిని కలిశారు అంటే దాని మీనింగ్ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆయన హస్తం ఉంది, ఆయన డైరెక్షన్లో, ఆయన స్టోరీ స్క్రీన్ ప్లేలో ఇదంతా జరిగిందన్న విషయం జనాలకు అర్థమవుతుంది, పోలీసులకు కూడా అర్థమవుతుంది. మూడోది ఏమంటే ఈ కేసులు ఇప్పుడు సిట్ ఏర్పాటు చేయడం వల్ల ఒక వ్యక్తి మీద సిట్ ఏర్పాటు చేయడం బహుశా చాలా రేర్ కేసెస్, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీనివల్ల ఇంకా కేసులు పెరుగుతూ ఉంటే one by one P T warrant execute చేసుకుంటా వెళ్తూ ఉంటే ఈయన చాలా కాలం వరకు జైలు జీవితం అనుభవించక తప్పదు. అయితే ఇందులో కొంత బెటర్ ఏం జరిగిందంటే వల్లభనేని వంశీకి ఆయన విజ్ఞప్తిని, ఆయన రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి కోర్టు ఒక వెస్ట్రన్ టాయిలెట్ ఉన్న బ్యారక్ నెంబర్ వన్ అలాట్ చేశారు. పాపం ఆయన హెల్త్ కండిషన్ బాగాలేదని ఒక బెడ్ కూడా అలాట్ చేశారు. అంటే దానివల్ల ఇంకో రకంగా ఇంకోటి ఏమర్థమవుతుందంటే చాలా సంవత్సరాలు ఉండాలి కదా, ఇవన్నీ ఉండక తప్పదు అని కూడా కోర్టు ఒక ఆలోచన చేసి ఆయనకి న్యాయం చేకూర్చిందామని ఒక ఆలోచన వినిపిస్తూ ఉంది పబ్లిక్లో. సో ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు అటొచ్చి ఇటొచ్చి వల్లభనేని వంశీ విషయంలో టెక్నికల్ ఎవిడెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో, కేసెస్ ఇంకా వస్తున్న నేపథ్యంలో, మొత్తం ఎవిడెన్స్ అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపు చూపుతూ చూపులన్నీ అటు చూపిస్తున్న నేపథ్యంలో జగన్ రెడ్డి గారికి ఈ కేసులో మళ్ళీ ఇందులోకి వచ్చే అవకాశం ఖచ్చితంగా మనకి చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది.
ఇప్పటికే రఘురామకృష్ణరాజు కేసులో జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది ఏ త్రీగా. ఇప్పుడు వల్లభనేని వంశీ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే
రాబోయే కొద్ది రోజుల్లో ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఇంకొద్దిగా ముందుకు వెళ్ళినప్పుడు ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఎందుకు వెళ్ళాడు, ఏం మాట్లాడాడో తేలవలసిన అవసరం ఉంది. ఫోన్ డేటాలో ఇంకా ఏం డీటెయిల్స్ ఎవరితో మాట్లాడాడో తేలవలసిన అవసరం ఉంది. ఇవన్నీ ఎవిడెన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా జగన్ రెడ్డి గారు ఈ కేసులో ఇరుక్కునే అవకాశం ఉంది. తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో మాత్రం వాళ్ళ వైఫ్ని ప్రిపేర్ చేస్తున్నట్టు, సిద్ధం చేస్తున్నట్టుగా, సిద్ధం సభలకు జనాన్ని సిద్ధం చేసినట్టు ఈయన కూడా సిద్ధం చేస్తున్నాడు.
ఆ సిద్ధమనే ఓడిపోయారులేండి సార్.
అందుకని ఈయన కూడా సిద్ధం చేస్తున్నట్టు మనకు అనిపిస్తూ ఉంది. సో లాంగ్ టర్మ్ జైలు జీవితం ఖచ్చితంగా వల్లభనేని వంశీ అనుభవించక తప్పదు. ఎందుకంటే అక్రమాల చిట్టా చిన్నది కాదు కదా, చాలా పెద్దగా ఉంది కాబట్టి, కేసులు రోజు రోజుకి పెరుగుతున్నాయి కాబట్టి.
Thank you sir.
Thank you.